ప్రభునందు ప్రియ క్రీస్తు సాక్షి అనుదిన వాక్యాలు వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిది. దేవుని మహాకృపను బట్టి మరలా మీ మధ్యకి ఈ విధంగా రావడానికి దేవుడు నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చున్నాడు. అందు నిమిత్తమై ఆ దేవాది దేవునికి మరొక్కసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Praise Lord. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. మరియు దావీదు సమస్త విషయములో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు సమస్త విషయములో సుబుద్ధి కలిగి ప్రవర్తించగా యెహోవా అతనికి తోడై ఉండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దావీదు విజయ రహస్యం ఏంటనంటే సుబుద్ధి, మంచి మనసు కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నీ విజయము అంటే ప్రతి విషయములో మనిషికి విజయం అనేది కావాలండి. ఏం కావాలి? విజయం అనేది కావాలి. విజయం కోసం మనిషి తాపత్రయపడుతూ ఉంటాడు, ప్రయాసపడుతూ ఉంటాడు. విజయం మనిషికి ఆనందాన్ని ఇస్తుంది. విజయము మనిషికి గౌరవాన్ని ఇస్తుంది. విజయము మనిషికి మంచి గుర్తింపిస్తుంది. విజయం అనేది మనిషి సాధించాలి, సాధించాలి, సాధించాలని కోరుకుంటూ ఉంటాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దైవజనుడు ఏమనుకుంటాడనంటే సంఘము విస్తరించాలి, సంఘ సభ్యులు పెరగాలి అని దైవజనుడు కోరుకుంటూ ఉంటాడు. అలాగే ప్రతి కుటుంబ జీవితాన్ని జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నటువంటి ఉద్యోగంలో విజయాన్ని సాధించాలనుకుంటాడు. అలాగే చేస్తున్నటువంటి వ్యాపారంలో విజయాన్ని సాధించాలనుకుంటాడు. అలాగే ఈ కుటుంబ నడిపించే విషయంలో విజయాన్ని సాధించాలనుకుంటాడు. అంటే ప్రతి మనిషి కూడా విజయాన్ని సాధించాలి, విజయాన్ని సాధించాలి, విజయాన్ని అనుభవించాలని చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే విజయం కావాలని అనుకుంటాం తప్పులేదు, కానీ ఆ విజయం ఎలా పొందాలో తెలుసుకోవడం గొప్ప. దేవునికి స్తోత్రం. అలాగే నీ ప్రతి విషయంలో నువ్వు విజయం సాధించాలంటే బలమైనటువంటి కారణం ఒకటే ఉంది. అదేంటంటే సుబుద్ధి, మంచి మనస్సు, మంచి బుద్ధి, జ్ఞానము నీకుండాలి. అది ఎవరిస్తారు అని అంటే దేవుడిస్తాడు. దేవుడు దావీదుని అన్ని విషయములో ఆశీర్వదించడానికి గల కారణము ఇదిగో మంచి హృదయము కలవాడు, మంచి బుద్ధి గలవాడు దావీదు. అందుకనే దేవుడు దావీదుని ఆశీర్వదించాడు. చూడండి, అపోస్తల కార్యము 8వ అధ్యాయము 18వ వచనంలో ఒక గారడి సీమోను విషయంలో మనం చూస్తూ ఉంటాం. ఆ గారడి సీమోను పేతురు గారు దగ్గరికి వచ్చి అంటాడు, ఇదిగో మీరు ఏ విధంగా అయితే మీ హస్తాలు పెట్టినప్పుడు వారు అద్భుతాలు చూస్తున్నారో, స్వస్థత పొందుతున్నారో, నేను కూడా నా చెయ్యి పెడితే అద్భుతం స్వస్థత వచ్చేలాగున మీకు కొంత డబ్బు ఇస్తాను, మీకు కొంత డబ్బు ఇస్తాను. ఆ డబ్బు ఇస్తాను కాబట్టి ఆ అధికారాన్ని నాకు ఇవ్వండి అని అంటూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పేతురు గారు అంటాడు, ఇదిగో అధికారముతో కొనేది, డబ్బుతో కొనేది కాదు, ఆ యొక్క వరము దేవుడు ఇవ్వాలి అని పేతురు గారు మాట్లాడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఈ గారడి సీమోను ఏంటంటే గారడి మాటలు ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్లుగా ఈ ప్రజలకు చూపించి వాడు ఏదో పబ్బం గడపాలని, వారు బతకాలని ఆశపడుతూ ఉంటాడు. అలాగే పబ్బం గడపడానికి కోసం, వాడు గొప్ప కోసం ఏం చేస్తున్నాడంటే దేవుని వరాన్నే కొనేయాలనుకుంటున్నాడు డబ్బుతో. ప్రియదైన బిడ్డలారా, మనం ఆలోచించాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆడి హృదయం సరిలేదు, వాడి బుద్ధి సరిలేదు, కాబట్టి వాడు చేస్తున్నటువంటి కార్యములో విజయాన్ని సాధించలేకపోయాడు, విజయాన్ని సాధించలేకపోయాడు. కాబట్టి ఈ వాక్యం ఉంటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఉద్యోగంలో విజయం కావాలన్నా, నీ వ్యాపారంలో లాభం కావాలన్నా నువ్వు పొందుకోవలసింది దేవుని కృప, దేవుని కృప, దేవుని కృప నీకుండాలి. ఆయన యొక్క మంచి మనసు, మంచి బుద్ధి నీలో ఉన్నట్లయితే నీవు చేస్తున్న ప్రతి దాంట్లో కూడా విజయాన్ని సాధిస్తావు. అలా నువ్వు విజయాన్ని సాధించాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు ఘనమైన నామమునకు వందనములు స్తోత్రం తండ్రి. అవును తండ్రి, దావీదు గారు నాయన విజయాన్ని పొందాడనంటే గల కారణము మంచి మనస్సు, మంచి హృదయము తండ్రి. అటువంటి మంచి హృదయాన్ని, మంచి మనస్సును నాకు దయచేయండి. పాపాత్ములుగా ఉన్నటువంటి మాకు నీ కృప, నీ సహాయం తండ్రి మాకు చాలా అవసరం తండ్రి. కాబట్టి నేను ఆధ్యాత్మికంగా మేము ఎదగడానికి గొప్ప కృపను దయచేయండి. గారడి.